Hello friends, welcome back to my channel. This is Geetha. Onion samosa preparation అండి. ఒక కప్పు మైదా తీసుకోండి. ఫస్ట్ అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా ముద్ద చేస్తే గట్టిగా ముద్ద కట్టాలండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఇలా ప్రెస్ ప్రెస్ చేసుకుంటూ ఒత్తుతా కలపండి. ఇలా సాఫ్ట్ డఫ్లా రావాలండి. ఆ పిండి ముద్ద పైన ఏదైనా బౌల్ పెట్టేసి ఇప్పుడు మనం ఆనియన్ కూర రెడీ చేసుకుందామండి స్టఫ్ కోసము. ఆనియన్ స్టఫ్ ఎలా రెడీ చేసుకోవాలంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక three onions big size onions cut చేసి వేసుకోండి. ఈ ఆనియన్స్ని ఆయిల్లో మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. కొద్దిసేపు అలానే బాగా కలపండి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేయండి. తర్వాత కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ప్లేస్లో మనం పచ్చిమిర్చి అయినా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలు పచ్చిమిర్చి వేస్తే తినరనేసి నేను టూ టేబుల్ స్పూన్ కారం పొడి వేసి వేసానండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలపండి. ఆనియన్స్ ఒక ఫిఫ్టీ ఫ్రై పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి. కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్, చాట్ మసాలా, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. తడిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఎన్ని పార్ట్స్గా వీలైతే అన్ని పార్ట్స్గా కట్ చేసుకోండి. నేను తడిపి పెట్టుకున్న పిండి ముద్దకి త్రీ పార్ట్స్ వచ్చాయండి. త్రీ చపాతీ వస్తాయి మనకి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత పలుచగా మనం స్ప్రెడ్ చేసుకుంటే అంత క్రిస్పీగా మనకు సమోసాలు వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకు సైడ్స్ ఎక్కువ వేస్ట్ అవ్వవండి. మనము ఎందుకంటే కట్ చేస్తాము, అందుకోసం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అంత పలుచగా రావాలండి. ఈ చపాతీల్ని పెన్నం పెట్టేసి పెన్నం హీట్ అయ్యాక ఒక జస్ట్ లైట్గా దోరగా వేయించుకోవాలండి. జస్ట్ అట్లా వేసి కొద్దిసేపు ఉంచి తీసేయాలండి. జస్ట్ లైట్గా చపాతీలాగా కాల్చొద్దండి, అవి బాగుండవు. జస్ట్ అట్లా. మిగిలిన రెండు చపాతీలు కూడా అలానే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదండి, నాకు త్రీ చపాతీస్ అయ్యాయండి. మూడు ఒకదానిపై ఒకటి పెట్టేసుకోండి, ఈక్వల్గా వచ్చేలా పెట్టేసుకోండి.
ఎక్స్ ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకోండి. ఫోర్ సైడ్స్ ఎక్స్ట్రాస్ కట్ చేసుకోండి.
ఎక్స్ట్రాస్ కూడా వేస్ట్ అయితే అవ్వవండి. ఆ పా ఆ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని సాల్ట్ కారం జల్లించండి, చాలా బాగుంటాయండి తినడానికి. మనకిప్పుడు స్క్వేర్ షేప్లో వస్తాయండి. ఈ స్క్వేర్ షేప్ని ఎన్ని పార్ట్స్గా ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఇక్కడ త్రీ పార్ట్స్గా అయితే మనం ఈక్వల్గా డివైడ్ చేసుకోవచ్చు. నేను అలానే డివైడ్ చేసుకున్నానండి.
చూడండి షీట్స్ ఎంత పతలంగా వచ్చాయో. నాకు టోటల్ నైన్ షీట్స్ వచ్చాయండి. ఇక్కడ షీట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలండి. చూడండి ఎంత పలుచగా వచ్చాయో, అలా రావాలండి.
ఒక బౌల్లో కొంచెం మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ లిక్విడ్లా కలుపుకోండి. ఇది వచ్చేసి మనం సమోసా షేప్ చేసేటప్పుడు అతికించుకోవడానికండి. ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయండి.
ఇలా ఒక షీట్ తీసుకోండి. దాన్ని కరెక్ట్గా మిడిల్కి ప్రెస్ చేసి ఇటు సైడ్ అటు సైడ్ చేస్తే ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుందండి. అక్కడ కొంచెం మైదా పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అది సైడ్స్కి అంటించేసేయండి. ఇలా కోన్ షేప్లో రాగానే అక్కడ స్టఫ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకోండి. పిండి అంటిస్తూ క్లోజ్ చేయండి. చూసారా అండి సమోసా ఎంత చక్కగా మంచి షేప్లో వచ్చాయో. అట్లా పిండి అంటిస్తే విడిపోకుండా ఉంటాయండి. మైదా అతుక్కుంటుందని తెలుసు కదండి బాగా. చూడండి ఎంత మంచిగా షేప్ వచ్చాయో. చూసారు కదండి, ఇంత సింపుల్ అండి సమోసా షేప్ చేయడం. జస్ట్ షీట్ని మిడిల్కి అనుకుంటే ట్రయాంగిల్ షేప్ వచ్చేస్తుందండి. అతికించుకొని కోన్ షేప్లో కనిపిస్తుంది, ఫిల్ చేసేసుకుంటే సరిపోతుందండి. అందు మీకోసం మళ్ళీ చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి ఎంత చక్కగా ట్రయాంగిల్ షేప్ వచ్చేసిందో. స్టఫ్ పెట్టేసుకొని ఏ మైదా అతికి మైదా పిండితో అతికించుకుంటే సరిపోతుందండి. మంచిగా షేప్ వస్తాయండి. మిగిలిన అన్ని షీట్లు కూడా ఇలా అంటే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. సమోసాలు మొత్తం ప్రిపేర్ అయిపోతాయి. నాకైతే మొత్తం నైన్ సమోసానే వచ్చాయండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేదాకా క్రిస్పీగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. మైదా పిండితో చేసాం కదండి, క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండితో చేసినా హెల్దీ కానీ మనకు బయట కొన్న విధంగా అయితే రావండి. ఇలా క్రిస్పీగా రావాలంటే మాత్రం మైదా యూజ్ చేయాలండి. యాజ్ your choice, మీరు గోధుమ పిండితో చేసుకున్నా పర్వాలేదండి, because of health issues.
మనం తినడానికే కదండి, ఫస్ట్ మన ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. మంచిగానే వస్తాయి, బయట కొన్న విధంగా ఉండవు ఇంత క్రిస్పీగా అంతే. రిమైనింగ్ మిగిలిపోయిన అన్ని సమోసాలు ఇలాగే డీప్ ఫ్రై చేసుకోండి. మనం ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.